అప్లై చేసిన ఇరవై నిమిషాల్లోనే ఉద్యోగం. త్వరలోనే ప్రారంభం కాబోతోంది చంద్రన్న ఉద్యోగ భవన్ అంటున్నారు మంత్రి వాసంశెట్టి.
నిరుద్యోగులకు గుడ్‌న్యూస్ చెప్పారు మంత్రి వాసంశెట్టి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో చంద్రన్న ఉద్యోగ భవన్ ఏర్పాటు కాబోతుందన్నారు. దరఖాస్తు చేసుకున్న ఇరవై నిమిషాల్లోనే ఉద్యోగం కల్పిస్తామని నిరుద్యోగులకు భరోసానిచ్చారు. పదవ తరగతి నుంచి పీజీ చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా చంద్రన్న ఉద్యోగ భవన్ను చంద్రబాబు పుట్టినరోజు అంటే ఈ నెల ఇరవయో తేదీన ప్రారంభించబోతున్నామన్నారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్న ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిందని, వాటి ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయన్నారు.
చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది స్థానిక రామచంద్రపురం టౌన్ లలితా నగర్ వద్ద ఒక ఆఫీస్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, నిరుద్యోగ యువతీ యువకులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఏ ఎప్పుడు వచ్చినా సరే మీ క్వాలిఫికేషన్, మీ బయోడేటాతో టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఇరవై నిమిషాల్లో మీకు ఉద్యోగం ఇప్పించబడతారు.